అందరికీ నమస్కారం. Kula views యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వారం గురువారం కథ మేమే మేకపిల్ల. రచయిత శ్రీ శంకరమంచి సత్యం గారు రచించిన అమరావతి కథల్లోని ఈ కథ మీకోసం. ముత్యాలమ్మ జాతర జోరుగా ఉంది. మూడు రోజులు ముందు నుంచే ఊళ్ళో చల్లకుండా తిరుగుతోంది. ఆ రోజు బలులు. ముత్యాలమ్మ విగ్రహం హూంకరిస్తోంది. చేతిలో కత్తి, ఆ కత్తికి గుచ్చిన నిమ్మపండు. గుడి ముందు పందిళ్ళు వేశారు. ఆ పందిళ్ళ నిండా జనం తొక్కిసలాడుతున్నారు. ఒక పక్క తాటాకుల మంట వేసి తప్పెట్లను కాస్తున్నారు. మేకలకి కోళ్ళకి బొట్లు పెట్టి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయించి బలికి తీసుకొస్తున్నారు. తప్పెట్లు పెటపెట ఫలఫల మంటూ మోగుతున్నాయి. రుంజులు కొమ్ముబురులు హోరున మోగుతున్నాయి. పంబలోళ్ళు బైనీడో ఓళ్ళు వీరంగం తొక్కుతున్నారు. మాతాంగి చిందు తొక్కుతోంది. మాతాంగి చిందు చిందులేస్తుంటే ఆమె మెల్లో గవ్వల పేర్లు ఎగిరెగిరి పడుతున్నాయి. మాతాంగి ముఖము నిండా కుంకుమ మెత్తుకుంది. జుట్టు విరబూసుకుంది. ఒక చేతిలో ఒంకోలొంకోలు దండం. ఆ దండం లయగా ఊపుతూ అడుగులేస్తుంటే జనమంతా మాతాంగి చుట్టూ చేరారు. అప్పటికప్పుడే మూడు నాలుగు కోళ్ళు అమ్మవారికి బలి ఇచ్చేశారు. సిద్ధయ్య తన కొడుకు పదేళ్ల పోలయ్యతో మొక్కుబడి తీర్చుకోవడానికి గుళ్ళ దగ్గరకు వచ్చాడు. పోలయ్యకు ఆరేళ్ల వయసులో జబ్బు చేస్తే సిద్ధయ్య ముత్యాలమ్మకు మొక్కుకున్నాడు. ప్రదక్షిణ పూర్తి చేసి అమ్మవారి కుంకుమ నుదుటన పెట్టుకొని రావి చెట్టు దగ్గరకు వచ్చారు తండ్రి కొడుకులు. సిద్ధయ్య చాకలిని పిలిచి, మా మొక్కుబడి మేక ఏదిరా అని అడిగాడు. రావి చెట్టుకు కట్టి ఉన్న అనేక అనేక మేకల్లో ఒక మేకను చూపించాడు చాకలి. పోలయ్య అన్ని మేకల్ని చూశాడు. ఆ పసివాడు చూపు ఒక చోట ఆగిపోయింది. అక్కడ తన రోజు ఆడుకునే మేకపిల్ల ఉంది. దానికి కూడా బొట్టు పెట్టి మెల్లో వేపాకుమాల కట్టారు. దాన్ని కూడా బలిస్తారేమో అని పించేసరికి పోలయ్యకు భయం వేసింది. తనకు రోజూ ఆడుకునే మేకపిల్ల, తన మేడ మెడ మెడ మీద కాళ్ళు వేసి తన మూతి నాకే మేకపిల్ల, దాని మెడ కోసి చంపుతారు. పోలయ్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. బలికి సిద్ధం చేసిన మేకలు రావి చెట్టుకు కట్టి ఉన్నాయి. అవి అది అందని రావి ఆకుల కోసం ఎగురుతూ మే మే అని అరుస్తున్నాయి.
ఆ ఆకులందవు. ఇక కొద్ది క్షణాల్లో తమకు ఎగిరే పని ఉండదని వాటికి తెలియదు. ఎదురుగా ఒక గొర్రెపోతుని బలిచ్చినప్పుడు మేకలు చూశాయేమో అక్కడి నుంచి మే మే అని అరుపులు ఎక్కువైనాయి. తాళ్లను గుంజుకుంటూ జాలి చూపులు చూస్తూ దీనంగా మే మే అని అరుస్తున్నాయి. పోలయ్య మేకపిల్ల మరీ అరుస్తోంది. ఇంతలో గణాచారికి శివమెత్తుకొచ్చింది. ధన్ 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 అంటూ రయ్యమని అమ్మవారి దగ్గరికి పరిగెత్తాడు. రయ్యమని పోతుబండ దగ్గరకు వచ్చాడు. వేపాకులు కసకసా నమిలేస్తున్నాడు. నిమ్మకాయలు కొరికి విసిరేస్తున్నాడు. తప్పెట్ల మూతలో ఊగిపోయి అరుస్తున్నాడు. ఒరేయ్, నేను ముత్యాలమ్మను రా, నాకు కోపం తెప్పిస్తారా, మిమ్మల్ని ఏం చేస్తానో చూసుకోండ్రా, నమిలి మింగేస్తాన్రా, ఈ ఊళ్ళో పసిపిల్లలు బాలాదిన పట్టుకుంటాన్రా, ఈ ఊరు నేలమట్టం చేస్తాన్రా అంటున్నాడు. జనమంతా వణికిపోతూ గణాచారి దగ్గరకు చేరారు. పెద్ద రైతు కోటయ్య చేతులు జోడించి ఊరందరి తరపున వేడుకున్నాడు. మా తప్పులు కాయమ్మా, మమ్మల్ని రక్షించండమ్మా, మేమేం చేయాలో సెలవీయమ్మా అని అడిగాడు. గణాచారి మళ్ళీ అందుకున్నాడు. మీ తప్పు మీకు తెలియదేంట్రా? అవునరా, మీ కళ్ళు కనిపిస్తున్నాయట్రా, మొన్ను మిన్ను కానొస్తున్నాయట్రా, మీ పంటలు పండించింది నేనే గదంట్రా, మీకు గొడ్డు గోదానిచ్చింది నేనే గదంట్రా, మీకు పిల్లా పాపల్నిచ్చింది నేనే గదంట్రా, అట్టా అంటే నాకు లోపం చేసి మీరు కొలుకుతున్నారట్రా. అమ్మా అమ్మా చెప్పు తల్లి, మా తప్పు చెప్పు, సర్దుకుంటాం అన్నాడు కోటయ్య. ఇంకా చెప్పాలంట్రా, నా నా నాలికెండిపోతోందిరా, నాకు దాహం సరిపోయిందట్రా, నాకు ఆకలేస్తేందిరా, నాకు తిండి సరిపోదట్రా, సరి సరిపోయిందట్రా. ఏంటట ఆరు కళ్ళబానలు తెచ్చినోరు ఏటేటా ఆరు కళ్ళబానలు తెచ్చినోరు ఈ ఏడు నాలుగే తెప్పించారా. ఎనుబోతుని బలియకుండా కోళ్ళని మేకల్ని బలిస్తున్నారు. నేను చల్లగా మిమ్మల్ని చూడాలంటే మారారు కళ్ళు బాణలు తెప్పించండిరా, దున్నపోతుని బలియండి, లేకపోతే ఊరంతా తినేస్తాను, కష్టాంతం తాగేస్తాను. మళ్ళీ కసకసా వేపాకులు నమిలి చిందులు తొక్కాడు గణాచారి. అటు పిమ్మట, అట్టాగే తల్లి, అప్పుడే కళ్ళు తెప్పిస్తా, ఇప్పుడే దున్నపోతును బలిస్తా అని కోటయ్య చెప్పగా, శాంతించు తల్లి శాంతించు అని జనమంతా దండం పెట్టారు. ధూపం వేసిన వేపాకు మండలతో విసురుతుంటే గణాచారి శాంతిస్తున్నాడు. కండ్లు బాణ కోసం కబురు వెళ్ళింది. దున్నపోతు కోసం మనిషి వెళ్ళాడు. అరగంటలో ఆరు కళ్ళు బాణలు వచ్చాయి. మరి కాసేపట్లో దున్నపోతూ వస్తుంది.
పోతుకి అలంకారం చేసి నుంచో పెట్టారు. కళ్ళు బాణలు చూడగానే గణాచారి సంబరమైంది. తప్పెట్లు రొంజులు కుమ్మడిగా మోగాయి. ముంతలో కళ్ళు ముంచి గట గట తాగాడు గణాచారి. ముంతపై ముంత, ముంతపై ముంత, ఆరు ముంతల ఆపకుండా గొంతులో పోశాడు. వచ్చిన జనమంతా తలా ఒక ముంత తాగారు. మాతాంగి పొంగిపోయింది. గణాచారి మళ్ళీ వేపమండలు ఊపుతూ సంబరమైందిరా, శాంతించానురా, చల్లగా చూస్తాన్రా అంటూ వెయ్యన్రా వీరంగం, వాయించండ్రా నాయళ్ళు అని పెద్దగా అరిచాడు. వాద్యాలన్నీ ఒక్కసారిగా మోగాయి. గణాచారి, మాతాంగి అంతా చిందులు తొక్కుతున్నారు. వాళ్లతో పాటు జనమంతా అడుగేస్తున్నారు. ఎక్కడలేని సంబరంతో అడగే అడుగేస్తున్నారు. కొందరు బలిదున్న చుట్టూ తిరుగుతున్నారు. కొంతమంది మాతాంగి చుట్టూ తిరుగుతున్నారు. కొందరు వాళ్ళ చుట్టూ వాళ్ళే తిరుగుతున్నారు. వాద్యాలు, చిందు, తప్పట్లు, జనమందరికి వేరే లోకం లేదు. ఆ సమయానికి పదేళ్ల పోలయ్య మెల్లిగా రావి చెట్టు దగ్గరకు వచ్చి మేకల్ని కట్టేసిన తాడు విప్పేశాడు. దాంతో మేకలన్నీ ఒక్క గెంతు గెంతి మే మే అంటూ పొలాల మీదకు పరుగులు తీశాయి. పోలయ్య నేస్తం మేకపిల్ల చెంగున పోలయ్య మించి గెంతి పారిపోయింది. కళ్ళు తాగి వాయిద్యాల హోరులో చిందు తొక్కుతున్న జనం ఇది చూశారో లేదో తెలియదు, కానీ పోలయ్య మాత్రం ఆనందంతో చప్పట్లు చరుచుకుంటూ ఇంటివైపు పరిగెత్తాడు. ఇంతటితో ఈ కథ సమాప్తం.